Welcome to Sairam Sampathrao education platform. So mains answer writing సిరీస్లో భాగంగా మనం పరిచయాన్ని ఎన్ని విధాలుగా రాయొచ్చు అనే అంశం గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా ముగింపుకు సంబంధించి ఎన్ని విధాలుగా మనం ప్రశ్నని అటెంప్ట్ చేయొచ్చు అనే రెండు అంశాల గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ రెండింటికి సంబంధించిన వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది. If in case ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఆ వీడియోస్ చూడండి. సో ఆ వీడియోస్ చూసినాక Body గురించి చూస్తే మీకు మరింత అవగాహన అనేది కలుగుతుంది. సో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ వాల్యుబుల్ సజెషన్స్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇకపోతే వీడియోలోకి వెళ్తే విశ్లేషణకు సంబంధించి మనం ఎన్ని విధాలుగా మన యొక్క ఆన్సర్ని ప్రజెంట్ చేయొచ్చు అంటే దాదాపు ఇక్కడ 4 అంశాల గురించి ఇక్కడ నేను డిస్కస్ చేస్తాను. రైట్. ఒకటి స్టేపుల్ అప్రోచ్ని, అదేవిధంగా లెవెల్ అనాలిసిస్, మూడోది స్టేక్ హోల్డర్ అప్రోచ్, అదేవిధంగా 4 సప్లై చైన్ అప్రోచ్, లాస్ట్గా జిఎస్ పేపర్కి అనుగుణంగా మనం మన యొక్క మెయిన్స్ ఆన్సర్ రైటింగ్లో విశ్లేషణ ఏది ఉంటుందో దానికి సంబంధించి మనం రాయొచ్చు. సో ఈ విధంగా ఒక్కొక్క అంశం గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫస్ట్ స్టేపుల్ అప్రోచ్ అనే అంశం గురించి మనం తీసుకుందాం. సో ఇటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా మనకి యూపీఎస్సీ అవ్వచ్చు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి చాలా సులభంగా దీనికి సంబంధించి కంటెంట్ ఉంది. బట్ Telugu Medium అభ్యర్థులకి ప్రాపర్గా లేదు. వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకొని దానికి సంబంధించి మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ని ఇంకా ప్రభావవంతంగా ఎలా రాయొచ్చు అనే దాన్ని ఇక్కడ మనం డిస్కస్ చేసుకుందాం. సో స్టేపుల్ అప్రోచ్లో ఎస్ ఫర్ సోషల్ అంటే సామాజిక పరమైనటువంటి అంశాల గురించి, అదేవిధంగా టీ ఫర్ టెక్నాలజీ పరమైనటువంటి అంశాల గురించి, అదేవిధంగా ఏ ఫర్ అడ్మినిస్ట్రేటివ్ పరిపాలనాపరమైనటువంటి అంశాల గురించి, అదేవిధంగా పీ ఫర్ పొలిటికల్ రాజకీయపరమైనటువంటి అంశాల గురించి, లీగల్ ఎల్ ఫర్ లీగల్ లీగల్గా అంటే చట్టపరమైనటువంటి అంశాల గురించి, అదేవిధంగా ఈ ఫర్ ఎకానమీ ఆర్థికపరమైన అంశాలు, అదేవిధంగా పర్యావరణపరమైనటువంటి అంశాల గురించి ఇక్కడ ప్రధానంగా డిస్కస్ చేసుకుంటాం. సో సామాజిక పరమైనటువంటి అంశాలంటే మనకి ఇక్కడ ఏ ఏ అంశాలు వస్తాయి అనేది ఒకసారి చూసుకుంటే మేజర్గా విద్య, అదేవిధంగా వైద్యం, అలానే సామాజిక భద్రత, ఇటువంటి అంశాలన్నీ వస్తాయి. సామాజిక భద్రత, అదేవిధంగా దుర్బలత్వం, వల్నరబిలిటీ, ఇటువంటి అంశాలన్నీ కూడా మనకి సామాజిక పరంగా వస్తాయి. టెక్నాలజీ పరంగా అయితే యాక్సెసిబిలిటీ, టెక్నాలజీ అనేది యాక్సెసిబిలిటీ అవ్వచ్చు, అదేవిధంగా టెక్నాలజీ యాక్సెసిబిలిటీ అవ్వచ్చు. అదేవిధంగా పరిపాలనా పరంగా చూసుకుంటే ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్, సో ఏ విధంగా సహకారం అనేది ఉన్నది అనే అంశం గురించి, అదేవిధంగా అక్కడ ఉన్న సంస్థాగతపరమైనటువంటి అంశాలు, సంస్థలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి చెప్పుకోవచ్చు. అదేవిధంగా పరిపాలనలో తీసుకువచ్చిన చట్టాలు, వాటి యొక్క అమలు గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఇకపోతే రాజకీయపరమైనటువంటి అంశాలు మనం తీసుకుంటే రాజకీయ ప్రాతినిధ్యం ఏ విధంగా ఉంది అనే అంశాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేసుకోవచ్చు. సో చట్టపరమైనటువంటి అంశాలు మనం తీసుకుంటే ఎటువంటి చట్టాలు ఉన్నాయి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రాజ్యాంగ నిబంధనలు ఏవైనా ఉన్నాయా, రాజ్యాంగ నిబంధనలే కాకుండా సుప్రీంకోర్టు తీర్పులు ఏవైనా ఉన్నాయా అనే అంశాల గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. లాస్ట్గా ఆర్థికపరమైనటువంటి అంశాల గురించి మనం డిస్కస్ చేసుకోవాలంటే ముఖ్యంగా పేదరికం, అదేవిధంగా నిరుద్యోగం, అదేవిధంగా నైపుణ్యాల గురించి, అలానే అక్కడ ఉన్నటువంటి మూలధనం అవ్వచ్చు, అదేవిధంగా మార్కెటింగ్ పరమైనటువంటి అంశాల గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా if in case ఏదైనా క్వశ్చన్స్ ఇస్తే దానికి రిలేటెడ్గా రాయొచ్చు. సో మేజర్గా ఇది మనకి భారతీయ సమాజానికి సంబంధించిన ఏవైనా క్వశ్చన్స్ ఇస్తే మనం ఈజీగా రాయొచ్చు. ముఖ్యంగా భారతీయ సమాజంలో ఎస్టీ, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఉమెన్ అవ్వచ్చు, మైనారిటీస్ అవ్వచ్చు, ట్రాన్స్జెండర్ ఇష్యూస్ అవ్వచ్చు, చిల్డ్రన్స్ అవ్వచ్చు, ఎల్డర్స్ అవ్వచ్చు, ఈ రిలేటెడ్ ఏ అంశాలు ఇచ్చినా కూడా మనం ఈజీగా రాయొచ్చు. సో దీన్ని బేస్ చేసుకుని మనం ఏ విధంగా రాస్తాం అనేది ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే స్టేపుల్ అప్రోచ్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉమెన్ ఇష్యూస్ అవ్వచ్చు. సో ఈ ఇష్యూస్ అన్నీ మనకి వీళ్ళకి సంబంధించి ఈజీగా తెలుస్తుంది. If in case transgenders issues గురించి వాళ్ళకి సంబంధించినటువంటి పరిష్కార మార్గాల గురించి అడిగారంటే మనం రాయడానికి కొంచెం సందేహిస్తాం, ఎందుకంటే మనకి ప్రాపర్గా ఐడియా లేకపోవడం వల్ల. సో ఈ కాంటెక్స్ట్లో మనం ఈ విధమైనటువంటి ఒక అప్రోచ్ని తీసుకోవడం వల్ల ఏ విధంగా రాయొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్స్జెండర్స్ తీసుకున్నాం. సో వాళ్ళకి ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి సమస్యలు ఏంటి, విద్య వాళ్ళకి సరిగ్గా అందకపోవడం, అదేవిధంగా వైద్యపరమైనటువంటి సౌకర్యాలు వాళ్ళకి అందట్లేదు, సామాజిక భద్రత అనేది వాళ్ళకి చాలా వరకు దొక్కట్లేదు, సో పెన్షన్ సౌకర్యాలు అవ్వచ్చు, సో ఇటువంటి సౌకర్యాలు ఏవీ లేవు. అదేవిధంగా టెక్నాలజీ పరంగా తీసుకుంటే వాళ్ళకి ప్రాపర్గా యాక్సెసిబిలిటీ, అనుసంధానత లేదు. అదేవిధంగా వాళ్ళకి రిలేటెడ్గా ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అనేది చాలా ఇబ్బందిగా ఉంది. పరిపాలనాపరమైనటువంటి అంశాలు తీసుకుంటే ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ అనేది చాలా తక్కువగా ఉంది. సో సహాయ సహకారాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఆర్డి మినిస్ట్రీ అవ్వచ్చు, సోషల్ ఎంపవర్మెంట్ మినిస్ట్రీ, ఈ మినిస్ట్రీల మధ్య సరైనటువంటి కోఆర్డినేషన్ అనేది లేదు. అదేవిధంగా రాజకీయపరమైనటువంటి అంశాలు తీసుకుంటే వాళ్ళకి సంబంధించి రాజకీయ ప్రాతినిధ్యం అనేది చాలా తక్కువగా ఉంది. సో మోస్ట్లీ ఎమ్మెల్యేస్ అవ్వచ్చు, ఎంపీస్ అవ్వచ్చు, ఇంతవరకు ట్రాన్స్జెండర్స్ ఎవరు లేరు కదా.
అదేవిధంగా చట్టపరమైనటువంటి అంశాలు తీసుకుంటే ఇప్పటి వరకు వాళ్ళకి చట్టాలు అనేవి రాలేదు. రీసెంట్గా 2019లో అయితే చట్టం వచ్చింది, కానీ దాని యొక్క ఇంప్లిమెంటేషన్ కూడా అంతగా లేదు. అదేవిధంగా రాజ్యాంగ నిబంధనల గురించి తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా ఆర్థికపరమైనటువంటి అంశాలు ఇచ్చినప్పుడు పేదరికంలో వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో నిరుద్యోగం, వాళ్ళకి ప్రాపర్గా స్కిల్స్ అనేవి లేకుండా ఉండటం వల్ల ఉద్యోగాలు అందడం లేదు. If in case వాళ్ళు ఉద్యోగాలు స్కిల్స్ అనేవి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడానికి ఏ సంస్థలు కూడా ముందుకు రావట్లేదు. నైపుణ్యాలు కొంతమందిలోనే ఉన్నాయి. సో మోస్ట్లీ అందరూ వల్నరబుల్గా ఉన్నారు, బ్యాక్వర్డ్గా ఉండడం వల్ల స్కిల్స్ అనేవి కూడా ఉండట్లేదు. సో మూలధనం, వాళ్ళకి ప్రాపర్గా మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఉండట్లేదు, వాళ్ళకి సంబంధించినటువంటి క్రెడిట్ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా అందట్లేదు. సో ఈ విధంగా ఈ సమస్యలన్నిటి గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. సో దీన్ని బేస్ చేసుకొని ఎటువంటి పరిష్కార మార్గాలను సూచించవచ్చు అనే అంశాన్ని కూడా మనం వీటిని బేస్ చేసుకొని చెప్పవచ్చు. సో మోస్ట్లీ ఈ స్టేపుల్ అప్రోచ్ అనేది మనకి సమాజానికి సంబంధించినటువంటి ఏ క్వశ్చన్స్ ఇచ్చినా మనం ఈజీగా రాయొచ్చు. ఇదే కాకుండా if in case general ఎస్సేలో భాగంగా ఏదైనా అంశాలు ఇచ్చినా ఈ అప్రోచ్ను ఫాలో అయితే మన యొక్క ఆన్సర్ ఎప్పుడైనా మల్టీ డైమెన్షనల్గా ఉంటుంది. సో అన్ని అంశాలని కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా రాస్తే చాలా బాగుంటుంది, రైట్? ఇకపోతే స్టేపుల్ అప్రోచ్ అనేది అయిపోయింది. ఇకపోతే స్టేక్ హోల్డర్ అప్రోచ్ని తీసుకుందాం, రైట్? రెండవది stake holder approach. So stake holder అంటే వాటాదారులకు సంబంధించినటువంటి అంశం. సో మోస్ట్లీ ఎక్కడైనా వాటాదారులు ఎవరు ఉంటారు? ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా ప్రజలు, అదేవిధంగా కంపెనీలు, అదేవిధంగా సమాజం. ఎందులో అయినా కామన్గా ఉండే వాటాదారులు వీరు. If in case ఏదైనా సబ్జెక్ట్ రిలేటెడ్గా ఉంటే అక్కడ స్టేక్ హోల్డర్స్ ఏ విధంగా ఉంటారనే అంశాన్ని మనం ఇక్కడ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్పిఏ ఇష్యూ అనేది చాలా ఎక్కువగా రీసెంట్ ట్రెండ్స్లో చూస్తున్నాం ఎకానమీ పర్స్పెక్టివ్లో. సో ఎకానమీ పర్స్పెక్టివ్లో వచ్చినప్పుడు ఇక్కడ స్టేక్ హోల్డర్స్ ఎవరు వస్తారు? గవర్నమెంట్ అనేది స్టేక్ హోల్డర్ ఉంటుంది, ప్రజలు అనే వాళ్ళు ఉంటారు, కంపెనీ ఉంటుంది, సమాజం ఉంటుంది. వీటితో పాటు ఇంకే స్టేక్ హోల్డర్ ఉంటారు? బ్యాంక్స్ ఉంటాయి, రైట్? అదేవిధంగా కార్పొరేట్స్ ఉంటాయని చెప్పుకున్నాం. సో ఇవే కాకుండా బారోయర్స్, అదేవిధంగా క్రెడిటర్స్. సో ఈ విధంగా స్టేక్ హోల్డర్ అప్రోచ్ని మనం ఫాలో అవుతూ ఎన్పిఎస్ రిలేటెడ్గా సమస్యలు చెప్పేటప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెండేసి పాయింట్లు చెప్పుకుంటే చాలా బాగుంటుంది. సో ప్రభుత్వానికి సంబంధించి ఎన్పిఏ ఇష్యూస్ని మనం ఏ విధంగా చూస్తాం, ప్రజలకి, అదేవిధంగా బారోయర్స్, క్రెడిటర్స్, బ్యాంక్స్కి. సో ఈ విధంగా ఉండటం వల్ల ట్విన్ డెఫిసిట్ అనేది పెరిగిపోతుంది కదా, ప్రాపర్గా ఎన్పిఎస్ ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా ట్విన్ బ్యాలెన్స్ షీట్ ఇష్యూ అనేది ఏర్పడుతుంది, right? So twin balance sheet issue అంటే ఇటు బ్యాంక్స్ అవ్వచ్చు, అటు కంపెనీస్, కార్పొరేషన్స్, ఈ రెండిట్లో కూడా బ్యాలెన్స్ షీట్ ఇష్యూస్ అనేది ఏర్పడటం వల్ల ట్విన్ బ్యాలెన్స్ షీట్ అనేది ప్రధాన సమస్యగా ఏర్పడుతుంది. సో ఈ విధంగా స్టేక్ హోల్డర్ అప్రోచ్ను ఫాలో అవుతూ ఒక్కొక్క అంశం గురించి మనం ఒక్కొక్క టూ పాయింట్స్ చెప్పుకుంటే చాలా బాగుంటుంది, రైట్? ఈ విధంగా స్టేక్ హోల్డర్ అప్రోచ్ను మనం అప్రోచ్ అవ్వచ్చు. ఇకపోతే మూడవది supply chain approach.
Supply chain approach. So ఈ సప్లై చైన్ అప్రోచ్ అనేది ఎక్కువగా మనం if in case వ్యవసాయానికి సంబంధించి ఏవైనా క్వశ్చన్స్ అడిగితే అక్కడ మనం ఈ సప్లై చైన్ అప్రోచ్ని యూస్ చేస్తే మనకి చాలా మంచి మార్క్స్ వస్తాయి. సో ఈ విధంగా చూసుకుంటే వ్యవసాయంలో ఎప్పుడైనా 3 స్టేజెస్ ఉంటాయి. ఒకటి ప్రీ ప్రొడక్షన్, అదేవిధంగా ప్రాసెసింగ్ టైం, అదేవిధంగా పోస్ట్ ప్రొడక్షన్. సో ఈ విధంగా బేస్ చేసుకొని మనం ఈ వ్యవసాయానికి సంబంధించి ఏవైనా అంశాలు తీసుకోవాలి. ప్రీ ప్రొడక్షన్లో మోస్ట్లీ ఏ ఏ అంశాలు ఉంటాయంటే భూమి గురించి ఉండొచ్చు, విత్తనాలు, అదేవిధంగా నీటి సదుపాయాలు అదే ఇరిగేషన్ అని చెప్పచ్చు. అదేవిధంగా మెకనైజేషన్, యంత్రీకరణ, అదేవిధంగా నేల అంటే మృత్తికల గురించి. ఇవే కాకుండా ఇటీవల కాలంలో పెస్టిసైడ్స్ అవ్వచ్చు, అదేవిధంగా ఫెర్టిలైజర్స్. ఈ అంశాలన్నీ కూడా మనకి ఇదే కాకుండా క్రెడిట్ ఫెసిలిటీస్ కూడా మనకి ఇక్కడ వస్తాయి, రైట్? అంటే ఇన్వెస్ట్మెంట్. సో ఈ విధంగా ప్రీ ప్రొడక్షన్ అంశాల గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. If in case మనకి వ్యవసాయానికి సంబంధించి ఏవైనా సమస్యల గురించి అడిగారంటే ఒక్కొక్కటి ప్రీ ప్రొడక్షన్లో ఉన్న ఇష్యూస్ ఏంటి? ఇప్పుడు భూమి ఉంది, సో ల్యాండ్ హోల్డింగ్స్ తీసుకోండి. భూకమతలు అనేవి ఇండియాలో ఇటీవల కాలంలో తగ్గిపోతూ ఉన్నాయి. ఎస్పెషల్లీ తెలంగాణలో 1.06 హెక్టార్స్ ఉండేది, ఇప్పుడు 0.89 హెక్టార్స్ అయిపోయింది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు పెరిగిపోతున్నారు. సో ఈ విధంగా భూకమతలు అనేవి పెరుగుతున్నాయి. అదేవిధంగా విత్తనాల్లో నాణ్యత లోపాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. నీటి సదుపాయం అన్ని ఏరియాలకి అందట్లేదు. సో ప్రాపర్గా భూగర్భ జలవనరులు కూడా దుర్వినియోగం చేస్తున్నారు. ఓవర్ ఎక్స్ప్లోయిటేషన్ అవుతుందని చెప్పొచ్చు. యంత్రీకరణ అనేది కొంతవరకే పరిమితం అవుతుంది, ఎందుకంటే భూకమతలు ఎక్కువగా ఉండటం వల్ల యంత్రీకరణకి అంత స్కోప్ ఉండటం లేదు. అదేవిధంగా ఇటీవల కాలంలో ఎన్పికే రేషియో ఎక్కువగా అవటం వల్ల నేల సారవంతత కోల్పోవడమే కాకుండా నేలలో కూడా కాలుష్యం ఏర్పడుతుంది. అదేవిధంగా పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ సబ్సిడీస్ పెరుగుతున్నాయి, ప్రాపర్గా ఉండట్లేదు. మోస్ట్లీ ఫెర్టిలైజర్స్ అవ్వచ్చు, పెస్టిసైడ్స్ అవ్వచ్చు, ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సో ఇదే కదా. అదేవిధంగా క్రెడిట్ ఫెసిలిటీస్ తీసుకుంటే ప్రాపర్గా ల్యాండ్ డిజిటలైజేషన్ కాకపోవటం వల్ల ఏమవుతుంది, ల్యాండ్ డిజిటలైజేషన్ లేకపోవడం వల్ల మనకి ప్రాపర్గా క్రెడిట్ ఫెసిలిటీస్ అనేది ఆర్గనైజ్డ్ సెక్టార్స్ నుంచి అందట్లేదు. సో ఈ విధంగా ఉండటం వల్ల మోస్ట్లీ మనీ లెండర్స్, మధ్యవర్తుల మీద ఎక్కువగా ఆధారపడటం వల్ల ఇక్కడ దోపిడీకి గురవుతున్నారు రైతులు. సో ఈ విధంగా ఒక్కొక్క అంశం గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. If in case వ్యవసాయానికి సంబంధించిన సమస్యలు, if in case వ్యవసాయానికి సంబంధించే మనకి ఏవైనా రీఫార్మ్స్ తీసుకురావాలంటే ఒక్కొక్క అంశం గురించి చెప్పొచ్చు. సో భూమి ల్యాండ్కి సంబంధించింది అవ్వచ్చు, సీడ్స్కి సంబంధించి అవ్వచ్చు, ఇరిగేషన్కి సంబంధించి అవ్వచ్చు, మెకనైజేషన్ అవ్వచ్చు, సాయిల్స్ గురించి, ఫెర్టిలైజర్స్ గురించి, పెస్టిసైడ్స్ గురించి, క్రెడిట్ ఫెసిలిటీస్ గురించి ఒక్కొక్క అంశం గురించి మనం డిస్కస్ చేస్తూ రావచ్చు. ఇకపోతే ప్రాసెస్ ఎంటింగ్ అంటే లైఫ్ స్టాక్ సెక్టర్ అవ్వచ్చు, యానిమల్ హస్బెండరీ. సో ఈ విధంగా అన్ని అంశాల గురించి మనం ఇక్కడ నార్మల్గా డిస్కస్ చేసుకుంటాం. బట్ మళ్ళీ ఇక్కడ పోస్ట్ ప్రొడక్షన్ అంటే ఏ ఏ అంశాలు వస్తాయంటే, ఒకటి మార్కెటింగ్ ఫెసిలిటీస్, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్, మార్కెటింగు మరియు ట్రాన్స్పోర్టేషన్, అదేవిధంగా ముఖ్యంగా స్టోరేజ్ ఫెసిలిటీస్, అదేవిధంగా వాల్యూ అడిషన్. సో ఈ నాలుగు అంశాలు కూడా మనకి వ్యవసాయ రంగంలో పోస్ట్ ప్రొడక్షన్లో వస్తాయి. సో ఇక్కడ మనం సమస్యలను ఏ విధంగా చెప్పొచ్చు? ప్రాపర్గా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉండట్లేదు, రవాణాపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని చెప్పొచ్చు. సో ఈ రవాణాపరమైనటువంటి ఇబ్బందులే కాకుండా ప్రాపర్గా స్టోరేజ్ ఫెసిలిటీస్ కూడా వ్యవసాయానికి సంబంధించి ఉండట్లేదని చెప్పొచ్చు. సో ఈ రెండూ లేకపోవడం వల్ల, అదేవిధంగా భూకమతలు తక్కువగా ఉండడం, చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి మార్కెట్ సౌకర్యాలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. సో ముఖ్యంగా మధ్యవర్తులు, ఇంటర్మీడియట్స్, మధ్యవర్తుల దోపిడీ అనేది ఇక్కడ ఎక్కువగా అవుతుంది. సో అదే కాకుండా వాల్యూ అడిషన్ కూడా తక్కువగా ఉండడం వల్ల ఎక్స్పోర్ట్స్లో క్వాలిటీ అనేది ఉండట్లేదు, రైట్? ఈ విధంగా సమస్యలను చెప్పుకోవచ్చు. If in case reforms అవ్వచ్చు, లేదంటే గవర్నమెంట్ తీసుకొచ్చిన రీఫార్మ్స్, గవర్నమెంట్ ఏమేమి తీసుకుంది, లేదంటే ఎటువంటి పరిష్కార మార్గాలను సూచించవచ్చు, అలాంటివి ఏవైనా అడిగితే ఒక్కొక్క అంశం గురించి రెండేసి పాయింట్లు చెప్తే చాలా బాగుంటుంది కదా. If in case marketing సంబంధించి ఏమేమి తీసుకొచ్చారు, ఫర్ ఎగ్జాంపుల్ ఈనామ్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి మెగా ఫుడ్ పార్క్స్ అవ్వచ్చు, స్టోరేజ్కి సంబంధించి కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్టేషన్కి ఈ రైల్వేస్ ద్వారా అందించడం అవ్వచ్చు, ఇటువంటి ఫెసిలిటీస్ అని చెప్పొచ్చు. If in case land holdings అవ్వచ్చు, విత్తనాలకి క్వాలిటీ సీడ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరిగేషన్ సౌకర్యాలు, ఇటీవల కాలంలో డ్యామ్ సేఫ్టీ అవ్వచ్చు, స్ప్రింక్లర్ ఇరిగేషన్ అవ్వచ్చు, డ్రిప్ ఇరిగేషన్ అవ్వచ్చు, బిందు తుంపర సేద్యాలను ఎక్కువగా ప్రోత్సహించడం కావచ్చు, యంత్రీకరణ ఎక్కువగా ప్రోత్సహించడం, దానికి రిలేటెడ్గా అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ని ఏర్పాటు చేయడం, మృతులకు సంబంధించి సాయిల్ హెల్త్ కార్డ్స్ని తీసుకురావడం, పెస్టిసైడ్స్ ఫెర్టిలైజర్స్ సంబంధించి నానో యూరియాని తీసుకురావడం, అదేవిధంగా సల్ఫర్ యూరియాని తీసుకురావడం, అదేవిధంగా క్రెడిట్ ఫెసిలిటీస్ అయితే మొత్తం కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అవ్వచ్చు, లేదంటే ప్రధానమంత్రి కిసాన్ యోజన అవ్వచ్చు, ఓకే, రైతు భరోసా స్కీమ్స్, ఈ విధంగా అన్నీ తీసుకురావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఇటు సమస్యల గురించి, అదేవిధంగా అటు ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి, అదేవిధంగా ప్రభుత్వం ఎటువంటి పరిష్కార మార్గాలను సూచించాలి అనే అంశాల గురించి కూడా మనం ఈ విధంగా డిస్కస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా డిస్కస్ చేసుకుంటే వ్యవసాయానికి సంబంధించి ఏ క్వశ్చన్ అడిగినా మనం ఈజీగా అడ్రస్ చేయొచ్చు, రైట్? ఈ విధంగా సప్లై చైన్ అప్రోచ్ను మనం ఫాలో అవ్వచ్చు. ఇకపోతే లాస్ట్ జిఎస్ పేపర్ బేస్డ్ కావచ్చు, లేదంటే లెవెల్ అనాలిసిస్ అవ్వచ్చు. సో ఈ లెవెల్ అనాలిసిస్ అనేది మోస్ట్లీ మనకి మెయిన్స్లో ఎస్ఏలో భాగంగా ఎక్కువగా యూజ్ చేస్తే బాగుంటుంది, right? For example level analysis అంటే ఒకటి ఇండివిజువల్ పరంగా, వ్యక్తిగతంగా చూడొచ్చు, లేదంటే సామాజిక పరంగా, సమాజం పరంగా చూడొచ్చు, లేదంటే జాతీయ స్థాయిలో, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో బేస్ చేసుకొని మనం ఈ అంశాలని పరిశీలించవచ్చు. Mostly if in case essay పరంగా చూసుకుంటే happiness, what is happiness mean to you అనే అంశం గురించి అడిగితే, హ్యాపీనెస్ అంటే ఏంటి అని అడిగితే దాన్ని ఇండివిజువల్ స్థాయిలో నువ్వు చెప్పాలి, అదేవిధంగా సమాజం స్థాయిలో చెప్పాలి, జాతీయ స్థాయిలో చెప్పాలి, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో మనం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. రైట్? If in case జాతీయ స్థాయిలో అనుకో, మన ఇండియాలో పావర్టీ ఉంది, దాన్ని తగ్గిస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ రేట్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి, దాన్ని తగ్గించాలి. అదేవిధంగా జెండర్ ఇన్ఈక్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయి, వాటిని తగ్గించాలని చెప్పాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో కమ్యూనలిజం, మతతత్వం ఎక్కువగా పెరుగుతుంది, మత ఉన్మాదం పెరుగుతుంది, దాన్ని తగ్గించాలి. సో ఈ విధంగా జాతీయ స్థాయిలో ఈ అంశాలన్నింటినీ తగ్గించినప్పుడు చాలా బాగుంటుందని చెప్పాలి. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో అనుకోండి, వాతావరణ మార్పులు పెరుగుతున్నాయి, సో వాతావరణ మార్పులను అరికట్టాలి. అదేవిధంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, వాటిని కూడా అడ్డుకోవాలి. అదేవిధంగా ప్రపంచం శాంతిమయంగా ఉండాలి అనేసి, లేదంటే SDG లక్ష్యాలు అన్నింటినీ సాధించాలనేసి, ఇటువంటి అన్ని అంశాలని మనం డిస్కస్ చేసుకోవాలి. సో ఈ లెవెల్ అనాలిసిస్లో భాగంగా ఇది మోస్ట్లీ ఎస్ఏ పర్స్పెక్టివ్లో అడగొచ్చు, రైట్? ఇకపోతే లాస్ట్గా GS paper బేస్డ్గా మనం మన మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ రాయొచ్చు. GS paper బేస్డ్గా అంటే ఎలా రాస్తాం? ఒకటి UPSC అవ్వచ్చు, TGPSCలో మనకి ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో దానికి అనుకూలంగా రాసేయచ్చు. పాలిటీ, హిస్టరీ, అదేవిధంగా జాగ్రఫీ, ఎకానమీ, ఎథిక్స్, ఇంకేమైనా ఉన్నాయి. Polity, history, geography, economy, ethics, ఇంకా గవర్నెన్సు. సో ఈ విధంగా ఒక్కొక్క అంశం గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. అదేవిధంగా international relations, if in case ఏదైనా అంశం ఇచ్చాడు అనుకోండి, దాన్ని ఈ విధంగా ఇంటర్లింక్ చేసుకుంటూ రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్రిప్టో కరెన్సీ అవ్వచ్చు, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు. సో ఇటువంటి అంశాలు ఇచ్చినప్పుడు దీన్ని మనం ఇంటర్లింక్ చేసుకుంటూ చెప్పొచ్చు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ గురించి అంటే అడిగారంటే దాన్ని హిస్టారికల్ పర్స్పెక్టివ్లో చెప్పాలి. ఆ తర్వాత ఎకానమీ పర్స్పెక్టివ్లో చూసుకొని చెప్పాలి. అదేవిధంగా ఇంటర్నల్ సెక్యూరిటీ ఆధారంగా చెప్పాలి. అదేవిధంగా భారతీయ సమాజం బేస్ చేసుకొని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భారతీయ సమాజంపై ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పొచ్చు. ఇంటర్నల్ సెక్యూరిటీ మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుంది, అదేవిధంగా పరిపాలన మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది, జాగ్రఫికల్గా ఎథికల్ పర్స్పెక్టివ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకురావడం వల్ల ఎటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చు, ఇటువంటి అన్ని అంశాలను మనం బేస్ చేసుకొని చెప్పొచ్చు. సో ఈ విధంగా GS paper బేస్డ్గా ఏదైనా అంశం ఇస్తే దాన్ని రాయొచ్చు. సో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా ఈ 5 అనాలిసిస్ గురించి. సో ఇది అండి ఈ రోజుకి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.